పెద్దపల్లి జిల్లా మంథనిలో పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధు తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రానికి చేరుకున్న మధు తను ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు.
మంథని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా కూడా 100 రోజులలో నెరవేరుస్తా అని చెప్పినటువంటి హామీలను పక్కకు పెట్టి సంగతి చూస్తాం, 70 mmలో సినిమా చూపిస్తామని భయభ్రాంతులకు గురి చేసి ఈ రోజు వరకు కూడా కొంతమందిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించుకున్న అప్పటికీ ప్రజలు స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో అలా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని వాళ్ళ 6 గ్యారంటీలు అమలు కావాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్కు కర్రుగాల్చి వాత పెట్టాలనే ఉద్దేశంలో ప్రజలు ఉన్నట్టుగా మనం భావించవచ్చు.
కొంచెం పైకి పైకి పైకి.
ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ ప్రజలు కావచ్చు, మంత్రి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా సంక్షేమము, అభివృద్ధి తెలంగాణ ముందుకెళ్ళిందో, ఇవాళ 5 నెలలనే ఏ విధమైనటువంటి విధ్వంసం జరిగిందో కళ్ళతో చూసి.